ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు అవుతుంది. మేము ఇప్పుడు మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఏదైనా జరగరాని ప్రమాదం అనుకోకుండా జరిగితే మాత్రం చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేమే చేద్దాం అనుకుంటే డ్రై స్పెల్ అనేది రావట్లా. కనీసం మంత్రి గారు చర్యలు తీసుకొని ఆ గళ్ళు పూడ్చే ఇది చేయాలని నేను కోరుతున్నాను. Thank you అధ్యక్ష.
సార్, మినిస్టర్ గారు, ఇప్పుడు ఏంటంటే జీరో అవర్ అంటే మంత్రి గారైనా నోట్ చేసుకోవాలి, లేకపోతే అధికారులైనా నోట్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరో నోట్ చేసుకున్నట్టు నాకు ఏం కనపడలే సార్. ఏంటి సాంప్రదాయం ఏంటి? ప్లీజ్ సీరియస్గా తీసుకోండి. వాళ్ళంతా జీరో అవర్లో మాట్లాడతారు, ఎవరు నోట్ చేసుకున్నారు ఇక్కడ? ఎవరో ఒకరు నోట్ చేయాలి కదా ప్రభుత్వం తరపు నుంచి, లేకపోతే ఇక్కడ అధికారులన్నా నోట్ చేయాలి కదా. ఇది ఏం సాంప్రదాయం అంటే మనకు అర్థం అవుతుంది.
హలో, మేము పిటిషన్ ఇస్తున్నాం సార్, తాము శాఖలకు పంపిస్తున్నారు. శాఖ వాళ్ళు రియాక్ట్ అయ్యి మాకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్. అది ఒకసారి ఫాలోఅప్ చేయాల్సిన అవసరం. అలాగే జీరో అవర్ సంబంధించి కంఠశోషలాగా ఉండటానికి వీల్లేదు సార్. అనేక ప్రధానమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. రోజుకు ఒకళ్ళని కనీసం ఇంట్రెస్ట్ చేయండి సార్. సెక్రటరేట్ నుంచి ఒకళ్ళని ఇవ్వండి, మంత్రివర్గం నుంచి ఒకళ్ళని ఇవ్వండి, నోట్ చేసుకుని దాని మీద రెస్పాన్స్ రావాలి సార్. ఊరికి చెప్పుకున్నాం అయిపోయిందంటే కాదు సార్, దాని మీద ఏమి రెస్పాండ్ అవుతున్నాం, రియాక్షన్ ఏమొస్తుంది, ఆ సమస్య పరిష్కారం అవుతుందో లేదో తెలియాల్సిన అవసరం ఉంది సార్.
అదే అండి రామకృష్ణ గారు, పూర్వం అన్నీ ఉండేవి సార్, రోజులు మారిపోయి టెక్నాలజీ వచ్చేసి అందరూ మర్చిపోయాం. ఏంటి ఇది? పెద్దలు ఎంతమంది, మీలాంటి పెద్దలు చాలామంది ఉన్న అనుభవం వ్యక్తులు ఉన్నారు. జీరో అవర్లు ఇంతమంది మాట్లాడుతున్నారు, కనీసం నోట్ చేసుకోవాలి కదా.
కొత్త మంత్రిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐలో సృష్టించాలండి.
ఇది బాగా మా మనోహర్ గారు,
సార్ సార్ తమరు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా తప్పకుండా ఈ రికార్డ్ పరిశీలించి ఒకసారి ఒక్క సభ్యుడిది మిస్ అయ్యాం సార్, ఇమ్మీడియట్గా దాన్ని రెక్టిఫై చేస్తాం. కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఖచ్చితంగా గౌరవ సభ్యులు అందించిన సూచనలు జీరో అవర్లో తప్పకుండా మేము నోట్ చేసుకుని డిపార్ట్మెంట్ల వారీగా వాళ్ళకి సమాధానాలు పంపిస్తాం సార్.
పూర్వం ఉండేది సార్, ఇప్పుడు ఎందుకు దాన్ని మళ్ళీ కొనసాగించవలసిన అవసరం ఉందండి మనం.
డెఫినెట్గా చేస్తాం, డెఫినెట్గా. I want assure the house through you sir. Sir, I want assure the house through you that the government will definitely respond immediately sir.
Okay sir, okay sir.
Thank you sir.
Next అండి, వెంకట్రావు గారి గన్నవరం.
నమస్కారం అధ్యక్ష. ప్రకాశం బ్యారేజ్ పదమూడు లక్షల ఎకరాల ఆయకట్టుకు వాటర్ అందుతుంది అధ్యక్ష. అట్లాగే ఉమ్మడి ఉమ్మడి సర్కారు జిల్లాలకి డ్రింకింగ్ వాటర్ ఇచ్చే పరిస్థితి అధ్యక్ష. కానీ విజయవాడ నగరంలో ఉండి నా కాన్స్టిట్యున్సీలో తొమ్మిది గ్రామాలు విజయవాడ రూరల్ మండలంగా ఉండటం వల్ల అంబాపురం, నైనవరం ఉన్న దగ్గర నుంచి రామవరప్పాడు, ఎనికేపాడు ఈ గ్రామాలన్నింటిలో వాటర్ సమస్య ఉంది అధ్యక్ష. విఎంసీలో కలపమంటే కలపని పరిస్థితి అధ్యక్ష. మున్సిపల్ కార్పొరేషన్లో కలపాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. చెత్త సమస్య పరిష్కారంతో పాటు డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా తీరిపోద్ది అధ్యక్ష. కరెన్సీ నగర్లో పక్క రోడ్ల వరకు కృష్ణా వాటర్ పైప్ వచ్చే పరిస్థితి అధ్యక్ష. కానీ ప్రభుత్వం ఇరవై ఐదు వందల కోట్లతో అంబాపురం దగ్గర వాటర్కి మంచినీళ్ళు అందిస్తానికి ఒక పథకం రూపొందిస్తే అది ముమ్మాటికి డబ్బు దండగా అధ్యక్ష. అది కృష్ణా వాటర్ని నెక్స్ట్ రోడ్లోంచి పైప్ లైన్ కంటిన్యూ చేస్తే మా గ్రామాలు కూడా వస్తాయి. టీడీఎస్ మూడు వందలు ఉండొచ్చు డ్రింకింగ్ వాటర్లో. అలాగే హౌస్ హోల్డ్ యూసేజ్కి అయితే ఐదు వందలు ఉండొచ్చు అధ్యక్ష. అంబాపురంలో అయితే మూడు వేలు, ప్రసాదంపాడులో రెండు వేలు, రామవరపాడులో రెండు వేలు టీడీఎస్ ఉన్న పరిస్థితి అధ్యక్ష. అలాగే ట్యాక్సులు కట్టేటప్పుడు సిఆర్డీఏ పన్నులు కానీ అన్నీ విజయవాడ నగరంలో నగర ప్రజలతో పాటు కడతా ద్వితీయ శ్రేణి పౌరులాగా బతకాల్సిన పరిస్థితి అధ్యక్ష. తొంభై ఐదు వేల మంది ఓట్లు, లక్ష యాభై వేల మంది జనాభా ఉన్న ఈ వాటర్ సమస్య అధిగమించాల్సిన అధిగమించాలంటే విజయవాడ మున్సిపాలిటీలో గన్నవరం మండలాన్ని, విజయవాడ రూరల్ మండలంలో తొమ్మిది గ్రామాలని మున్సిపల్ కార్పొరేషన్లో కలపాల్సిందిగా మీ ద్వారా మంత్రిని కోరుతున్నా అధ్యక్ష. మేము జీరో అవర్లో మాట్లాడాల్సిన పరిస్థితి అధ్యక్ష. క్వశ్చన్ ఇవ్వకూడదు కాబట్టి దీంట్లో మెన్షన్ చేస్తున్నా అధ్యక్ష. అలాగే విజయవాడ మీద ఎంక్వైరీ అడిగా అధ్యక్ష. పోయినసారి మీకు మంత్రి అడిగితే మంత్రి గారికి మీకు ఆధారాలు పంపించే అధ్యక్ష. ఇంతవరకు ఎంక్వైరీ అయ్యేది అధ్యక్ష. దాన్ని ఒకసారి చూడాల్సింది కోరుతున్నా అధ్యక్ష. అట్లాగే కోఆపరేటివ్ సెక్టర్లో జీవో నైంటీ తీసుకొచ్చిన దాన్ని నేను లాస్ట్ అసెంబ్లీ సెషన్స్ అడిగే అధ్యక్ష. పిఎస్సిఎస్ సెక్రటరీని మార్చే ఉద్దేశం అసలు ప్రభుత్వానికి ఉందా లేదా? జీవో నైంటీని ఇంప్లిమెంట్ చేస్తామని అచ్చెన్నాయుడు గారు లాస్ట్ సభలో చెప్పాడు అధ్యక్ష. అది చేసే ఉద్దేశం ఉందా లేదా? విజయ డైరీ మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తారా వేయరా? అది నా కాన్స్టిట్యూన్సీ ఉంది అధ్యక్ష. దానికి అవినీతికి ఆధారాలు కూడా సమర్పించే అధ్యక్ష. అలాగే ఈ ఈ విఎంసీలో కలిపితే చాలా సమస్య పరిష్కారం అవుతుంది అధ్యక్ష. ఎయిర్పోర్ట్ కాన్స్టిట్యున్సీ అన్ని అసెంబ్లీలు అడిగితే తప్ప పని అవ్వట్లేదు అధ్యక్ష. థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ రెండు అడిగితే ఇచ్చారు, మంత్రి రవికుమార్ గారు వన్ థర్టీ టూ కేవీ మల్లవల్లి అడిగితే ఇచ్చిన పరిస్థితి. కానీ డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వలేకుండా ప్రకాశం బ్యారేజ్ పక్కనే ఉండి విజయవాడ నగరంలో ఉండి ఇన్ని సంవత్సరాలుగా పాలకులు పట్టించుకోకపోవడం దారుణం అధ్యక్ష. కనీసం నెక్స్ట్ అసెంబ్లీ సెషన్స్ కన్నా విజయవాడ మున్సిపాలిటీలో విజయవాడ రూరల్ మండలం తొమ్మిది గ్రామాలు కలపాల్సిన మీ ద్వారా మంత్రిని కోరుతున్నా అధ్యక్ష. Thank you.
Gouthu Sirisha గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఐదు సంవత్సరాల వైఎస్ఆర్పి పాలన తర్వాత మన గవర్నమెంట్లోని ఆరు నెలల క్రితం బీసీ లోన్స్కి బెనిఫిషియర్స్ని సెలెక్ట్ చేయమని అడిగారు అధ్యక్ష.
మరి జీరో అవర్లో అసలు మీరు
చాలా త్వరితగతిన కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్తోని అన్ని మండలాల ఎంపీడీఓస్తో మాట్లాడి బీసీ లోన్స్కి లబ్ధిదారుల్ని త్వరితగతిలో సెలెక్ట్ చేయడం అయింది అధ్యక్ష. కానీ ఆరు నెలల నుండి ఆ లిస్టుని ఎందుకు ఆపారో, ఆ లబ్ధిదారుల దగ్గర నుంచి ప్రజల నుంచి బీసీ లోన్స్ వస్తాయా రావా, వస్తే ఆ లబ్ధిదారుల్ని క- ఇస్తున్నామా లేకపోతే అది మళ్ళీ క్యాన్సిల్ చేసామన్న వాటి మీద మాకు చాలా ప్రశ్నలు ఎదురవుతున్నాయి అధ్యక్ష. దయచేసి సంబంధిత మంత్రివర్యులు ఈ బీసీ లోన్స్ మీద శాసనసభ్యులందరికీ కూడా క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
బొండా ఉమా గారు, ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొన్న స్త్రీశక్తి పథకం ఏదైతే ఉచిత బస్సు ప్రయాణము మా నియోజకవర్గంలో ఆర్టీసీ బస్ స్టాండ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు అధ్యక్ష. అది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. దాని తర్వాత ఆటో వాళ్ళకి కొన్ని సమస్యలు వచ్చినాయి అధ్యక్ష. దాంట్లో విజయవాడలో ముఖ్యంగా ఈ ఫ్రీ జోన్ అని పెట్టారు, అది కూడా ఇంతకుముందు కూడా పెట్టాం, దాన్ని ఏదో రద్దు చేస్తా ఉన్నారు. ఆ ఫ్రీ జోన్ కూడా లిఫ్ట్ చేయమని అడిగాం అధ్యక్ష. ఆటో కార్మికుల గురించి ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు పార్టీల పరంగా కూడా వాగ్దానం ఇచ్చాం అధ్యక్ష. మనం మేనిఫెస్టోలో పెట్టాం అధ్యక్ష. జీవో నెంబరు ట్వంటీ వన్ అని ఏదైతే ఫైన్స్ పెడుతున్నారో ఆ ఫైన్స్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పాం అధ్యక్ష. జీవోని రద్దు చేస్తాం ట్వంటీ వన్ అని చెప్పి. అది దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అధ్యక్ష, తప్పనిసరిగా జీరో ట్వంటీ వన్ ఇవాళ ఫ్రీ బస్ పెట్టినందువల్ల ఆటో కార్మికులు కనీసం రెండు మూడు వందల రూపాయలు కూడా ఇంటికి తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు.
వచ్చినా కదా సహజాన్ గారు.
వాళ్ళు చాలా ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి వాళ్ళ కుటుంబాలు. కాబట్టి ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ని రద్దు చేయమని అడుగుతా ఉన్నాం. ఇవాళ నైన్టీన్ సిక్స్టీ త్రీ అమెండ్మెంట్ ఇవాళ సభలో తీసుకొచ్చారు అధ్యక్ష. ఇవాళ ఇప్పుడే బిల్స్ చూశాను నేను. దీంట్లో గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తూ డిసిషన్ తీసుకున్నారు అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. ఇది ఎప్పుడో లాంగ్ పెండింగ్ ఇష్యూ. మనం గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం నుంచి ఆటో కార్మికులందరూ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేయమని అడుగుతా ఉన్నారు. కనీసం తగ్గిస్తా తగ్గిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. తర్వాత సంక్షేమ బోర్డు ఒకటి పెడతామని చెప్పి అనుకున్నాం అధ్యక్ష. అదొకటి ఆ మేనిఫెస్టో దాంట్లో ఈ సంక్షేమ బోర్డు కూడా పెట్టి ఇవాళ ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా, నా నియోజకవర్గంలో కాదు అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆటో కార్మికుల్ని ఆదుకోమని చెప్పి ఆటో కార్మికుల్ని దీన్ని దృష్టి పెట్టడానికి ఒక కమిటీ కూడా ఒక ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తే పదిహేను వేల రూపాయలు రేపు దసరా నుంచి ఆటో డ్రైవర్లందరికీ అనౌన్స్ చేశారు అధ్యక్ష. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆటో డ్రైవర్లందరూ కూడా. కానీ మిగతా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష. కనీసం సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం.